ఇక్కడ సంతకం పెట్టండి రే మధు అరే శంకరం బాబాయ్ మీరా రే ఓ స్పెషల్ టీ బాయ్ రండి కూర్చొని మాట్లాడుకుందాం అలాగే ఏంటి ఇలా వచ్చారు ఏం లేదురా పట్టణం నుంచి పెద్దోళ్ళు ఎవరో వచ్చారు మన ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట తోట బంగ్లాలో దిగారు సరే వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట అందుకోసం వచ్చాను అవును అంతకుముందు మోటార్ ఫీల్డ్ లో పనిచేసావు కదా నీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా జీతం ఎంత ఇస్తారు బాబాయ్ రెండు వేలు దాకా ఇస్తారు అయితే ఎవరో ఎందుకు నేనే వస్తాను ఏంటి నీకు డ్రైవింగ్ కూడా వచ్చా మనకు రాని పనుంటే ఏముంది బాబాయ్ తీసుకోండి జనార్దన్ సార్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైడ్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా సార్ స్టేషన్ కారు పంపించడం మర్చిపోకు అలాగే సార్ శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు అతని కోసమే చూస్తున్నాను ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను గుడ్ ఎవరో చూడు ఓకే సార్ సార్ నమస్కారం సార్ నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ అవునండి నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని ఎందుకు వచ్చావు నేను అందుకు రాలేదండి మీకు డ్రైవర్ కావాలని శంకరంబాబు చెప్పారు ఆ పని కోసం వచ్చాను ఓ ఐసి లైసెన్స్ ఉందా ఉందండి ఓకే ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు నీ కూడా మా పిఏ వస్తాడు అలాగే సార్ ఇంకో విషయం నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మాయికి తెలియకూడదు అర్థమైందా అలాగే సార్ వీడు మాట మీద నిలబడతాడంటావా కోట్లిచ్చిన మాట తప్పని వంశం అండి వాళ్ళది ఆ మాత్రం తెలియదా కింద పట్టు బియ్యాన్ని నేరుతున్నా అవును పొద్దెక్కింది మీకు భోజనాలు పట్టించామంటారా సుబ్బారావు గారి దారిలో కనిపించారు నానమ్మా ఆయన భోజనానికి పిలిచాను అందరం కలిసి చేస్తాం అలాగేలే అమ్మా రండి బాబు రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు ఇది మీ సొంత ఇల్లు అనుకోండి రండి బాబు రండి తీసుకొచ్చా ఎవరు అడుక్కునేవాడు ఆయన మన అతిథి అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అతిథి అన్నారు ఎప్పుడు వినలేదా అన్ని ఇష్టం లేకపోతే చెప్పు పంపించేస్తాను అంతేగాని అడుక్కునేవాడు బిచ్చగాడని నువ్వేమో అవమానం చేయకర్లేదు రండి రండి అమ్మా అమ్మ భిక్షమయ్యని ముందే అనుంటే అసలు నేను లోపలికే తీసుకెళ్లేదని కాదు అమ్మా అని అంతటితో కట్ చేసావు పార్వతలకి మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాని చెత్తలు వినకూడతాను జాగ్రత్త రే ఎక్కడ ఉన్నావురా ఇక్కడ ఉన్నానమ్మా నేను బియ్యం ఎక్కడ ఆరబోసాను ఎంత ఆరబోసారమ్మా నన్ను అక్కడ తీసుకెళ్ళు మరి భిక్ష పెడతారమ్మా ముందు తీసుకెళ్ళరా చెప్తాను రెండమ్మా రండి రెండమ్మా ఇదిగో అమ్మా బియ్యం ఇక్కడే ఉన్నాయి అబ్బో నాకు తెలుసులే అమ్మా బిసమే ఒరే ముందు నా కర్ర ఎక్కడ ఉంది అందుకోరా ఇలా ఇదిగోండమ్మా ఏమడిగా

ఆ సుబ్బారావు గారు వచ్చినా ఇదే సన్మానం చేయగలం అలాగే అనే శంకరయ్య అమ్మా నాకు తలనొప్పిగా ఉంది వంట ఆవిడకి చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు అలాగేనమ్మా గౌరి గౌరీ ఈ సొంటి కాఫీ తాగు తలనొప్పి తగ్గిపోతుంది బాబాయ్ కాఫీ నేను చెప్తాను మీరు పని చూసుకోండి అలాగే బాబు ఎవరు నువ్వు నేను కొత్తగా వచ్చిన డ్రైవర్ని మీరు కాఫీ కావాలన్నారంట తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపుకొట్టి రావాలని తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్టేళ్ళు కాఫీ మీకు తలనొప్పిగా ఉందని డ్రైవర్ వా డాక్టర్ వా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది నేర్చుకో అతి అతిథలు ప్రదర్శించుకో అయినా నువ్వేందుకు తెచ్చావు వంట మనిషింది తీసుకెళ్లి కాఫీ చెప్పు మసాలా ఉందా లేవు పొద్దున్న ఐదు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ తీసుకెళ్లారు కాలేజీ స్ట్రైక్ మసాలా పడి సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడలంత స్ట్రాంగ్ ఒకే ఒక ఉంది తెమ్మటావా అమ్మో వద్దు చాలు చాలమ్మా ఈ ఒక్క ముద్ద తినమ్మా ఈ ఒక్క ముద్ద డ్రైవర్ ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది ఏ అతని పద్ధతి ఏం బాగాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో నమస్తే పెద్ద నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదండ్రు ఎక్కడికి బయలుదేరారు తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి

ఈ పల్లెటూరు తన అన్నయ్యాన్ని చెప్పుకోవడానికి వాడికి ఉంటుంది పైగా చుట్టూ పెద్ద పెద్ద కాలేజీ రజతోత్సవం జరుపుకునే మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలినియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం Mr. Seker, please come out of the Du You him a big hand. Danke, my boy. Thank you, sir. Das ist Ich oh. kann Ich uh. kann ich uh. ich uh. గౌరవనీయులైన హైకోర్టు జడ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం మిమ్మల్ని లోపలికి రావద్దంటే నాకు కళ్ళు కలిపి లోపలికి వస్తారా బయట బయటకి అది కదా బాబు ఒక్క నిమిషం చూసి వచ్చేస్తే అమ్మినీవా చెప్ప <ihak> <Hai> డియర్ స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళ గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని ఈయన ముతక బట్టలు చూసే కదా ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే నేను తల్లు కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితా బురదలో ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులు నేను చూడలేదు అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్నిచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్న ఇలాంటి బంకారు ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు మీ అందరిలాగా సుదుపుట్ వేసుకుని ఇక్కడ కూర్చుంటుంది హాయ్ గౌరీ హు ఐ గ్రేట్ బాబాయ్ ఎవరత్ర ఆయనే ఆనంద్ బాబు అయ్యగారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరవ గారి నుంచి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను కదా గౌరీ మై వుడ్ బి గ్రేట్ కదా హలో యంగ్ ఫైన్ అంకిల్ బాగున్నానండి అమ్మా నాన్న ఎలా ఉన్నారు బాగున్నారండి మిమ్మల్ని అంకుల్ని ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరిని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు గాని ఓకే అండి కామ రే రండి ఎక్స్క్యూజ్ మీ సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికి వెళ్ళండి ఓకే థ్యాంక్ యూ ఏంట నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు నీకే చెప్పేది

నా దగ్గర ఉంటే నీ దగ్గర ఉంటే సరే సార్ ఆపి కార్స్ పంచు రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏ రథ ఏ డ్రైవర్ రా ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే వెళ్ళి నాలుగు పెప్సీ పట్టరా అలాగే అండి ఓయ్ అటెక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నాయి కూల్ కూల్గా ఉంటే మాకు పడదు వెళ్ళి పట్టరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ చేపవా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి మధు రేపు పెందోళ్ళ వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే ఐ సారీ డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా కమ్ ఆన్ అవును ఏంటిది అబ్బే ఏం లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ వచ్చిగా ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్లు ఉండాలి అని అదేనండి నాకు కావాల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే ఆల్ ది బెస్ట్ I I want to be your hubby. I want to be your hubby. Okay. Five I want to be your your hubby. <laughs> I want to be your your ఈ రోజు అయిపోయాడు ఓకే ఫైవ్ పాపే ఐ వాంట్ be your యువర్ హబ్బీ

ఏంటి ఇన్సల్ట్ జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్కొట్టారా ఎంటి మొహలా మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవయ్యా నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు అంతకు వంద రెట్లు బాధపడ్డాను హౌ డే యు నువ్ వెళ్ళు బాబు ఏంటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆ చేసుకున్నవాడిని వెనకేసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టమా బంధువా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పోదా ി മേലധിരേ നില മറിച്ചേലേിനേ നുസിലു വിലക്ക ఎన్నడు మరువదులే తెరలను తీసి నను చూడు జన్మ జన్మకు మీ తోడు వాడని తమ్మా ఆగని మనపు నా పిలుపు నేల తిగిరవే నన్నేల మరిచ मेल दिगिराव नन्ेल मरिचावे మాధు ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా అతను పనులుంచి మానే అన్నా ఏంట్రా అమ్మాయి ఇచ్చిందనా అని తెలియక చేసిన తప్పును క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి వద్దులండి కనీసం ఈ గొడవైనా తీసుకోండి వద్దులండి